అందరికీ నమస్తే నొల్లా, welcome to MR media Telangana. HCU భూముల వివాదము ఇంకా ముదురుతున్న నేపథ్యంలో supreem court ఇన్వాల్వ్ అయింది. supreem court ఇన్వాల్వ్ అయ్యి ఏం చెప్పిందంటే స్టే ఇచ్చింది 7 తారీఖు దాకా. ఇక స్టే అయిపోగానే అది కంటిన్యూ అయిందా ఏంది తెలియదు, కానీ మొత్తం మీద స్టే అయిపోగానే ఆ భూములు this property belongs to ఆ సంస్థ ఏదైతే ఉంటుందో ఆ సంస్థ అని చెప్పేసి పెట్టేసుకున్నారు, అయిపోయింది. రైట్. అయితే supreem court ఒక కమిటీని పంపించిందోల్లా HCU భూములకు సంబంధించి. ఏం జరిగింది అక్కడ, అడవులు ఎంత విధ్వంసం అయినాయి, అక్కడ అడవులు ఉన్నాయా లేవా, ఎంతగానో విధ్వంసం జరిగినాయి, అసలు ఏమైంది అనే ఉద్దేశంతో ఒక కమిటీ పంపించిండ్రు. వాస్తవ పరిస్థితులు ఏంటంటే 62 జేసీబీలతోని లేడీకి లేచిందే పరుగు అని చెప్పేసి మొన్న ఏబిఎన్ రాధాకృష్ణ కూడా రాసుకొచ్చిండ్రు, మనం చూసినాం చిలక పలుకులల్లా. లేడీకి లేచిందే పరుగు అన్నట్లు ఉరుకులు పరుగులు పెట్టిండు, ఆగమేఘాల మీద జేసీబీలు పెట్టిండ్రు. జేసీబీలు పెట్టిన తర్వాత సాఫ్ చేసిండ్రు, ఆ కార్యక్రమం కొనసాగించిండ్రు. కొన్ని జింకలు రోడ్ల మీదకి వచ్చినాయి, కొన్ని మూగ జీవాలు మృత్యుమాత పడ్డాయి, నెమళ్ళ ఆవాసాలు లేకుండా పోయినాయి. ఇట్లాంటి పరిస్థితులు ఎన్నో చూసినాం. అయితే supreem court ఒక కమిటీని పంపించిందోల్లా. ఆ కమిటీలో నిజ నిర్ధారణ ఏంది, అసలు నిజమెంత అబద్ధం ఎంత, ఈ వచ్చిన వీడియోలన్నీ వాళ్ళు ఏ వీడియోలు ఫేక్ వీడియోలు అని చెప్పేసి ఇప్పటికీ మాట్లాడుతూనే ఉన్నారు కాంగ్రెస్ నాయకులు. ఢిల్లీ ఏఐసిసి పెద్దల నుంచి ఆదేశాలు వచ్చినప్పటికి కూడా మాట్లాడుతుండ్రు. కాబట్టి మాట్లాడితే మాట్లాడుకొని కానీ ఆ వాస్తవాలు ఏంది అని చెప్పేసి తేల్చనీకి వస్తే ఆ వచ్చిన పక్షంలో ఈ ఫోటోలు మీకు ఇక్కడ కనబడుతున్నాయి కదా, దాదాపు హైదరాబాద్ తెలంగాణ ఇండియా ఇక్కడ లొకేషన్తో సహా ఇచ్చిండ్రు. ఎందుకు ఇచ్చిన లొకేషన్తో సహా అంటే ఏం చెప్తారు వాళ్ళు, ఇవన్నీ ఫేక్ వీడియోలు ఫేక్ ఫోటోలు అని చెప్పేసి. అక్కడ విద్యార్థులను నిర్బంధం చేసిండ్రు పోలీసులు. ఎక్కడ supreem court కమిటీకి కలిసి విద్యార్థులు కానీ ప్రొఫెసర్లు కానీ ఏమన్నా చెప్తారేమో అని చెప్పేసి అక్కడి నుంచి అసలు పోనీయలే. ఇక విద్యార్థులను నిర్బంధం చేసిన ఫోటోలు ఇవన్నీ కనబడుతున్నాయి మీకు. పోలీసు బలగాలు అక్కడి నుంచి రాకుండా ఇగో పోలీసులను ఇక్కడ పెట్టి ఈ బారికేడ్లు పెట్టి మొన్ననేమో supreem court committee వస్తుందని చెప్పేసి అవి మొత్తం తీసేసిండ్రు ఆ బారికేడ్లు. కానీ ఇయ్యాల మాత్రము మళ్ళా ఆ విద్యార్థులను లోపలికి పోనీయకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు. ఇగో ఈ వీడియోలు అంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఆ supreem court కమిటీని కలిసి ఎక్కడ నిజాలు చెప్తారో, ఎక్కడ ఆగమైతుందో పరిస్థితి, నిజాలన్నీ బయట పెడితే ఆగమైతాము అనుకొని పాపం వాళ్ళని ఆపుడు జరిగింది. ఈ ఫోటో మీకు కనబడతా ఉన్నది ఇక్కడ, రైట్. ఇదొక ఫోటోవా, ఇగో ఇదొక ఫోటోవా ఇక్కడ కనబడుతుంది. ఇది HCU యూనివర్సిటీకి సంబంధించి లొకేషన్ కూడా ఇచ్చిండ్రు, రైట్. చెప్తే ఏమైతుంది, వాళ్ళకు బాధలేందో వాళ్ళు చెప్పుకుంటారు. యూనివర్సిటీ భూములు యూనివర్సిటీకే కావాలని చెప్పేసి కొట్లాడతారు కదా, మీకు వచ్చిన బాధ ఏంది? అండ్ ఇంకొక ముచ్చట ఇక్కడ చెప్పాలి, బీఆర్ఎస్ కు సంబంధించి బృందం కూడా దాసోజు శ్రవణు, rs praveen kumar, మాజీ మంత్రి harish rao వీళ్ళందరూ ఒక కమిటీగా ఏర్పాటు చేసుకొని కేంద్రం నుంచి వచ్చిన CEC కమిటీకి ఫిర్యాదు చేసిండ్రు HCU భూములకు సంబంధించి. ఈ బృందం మొత్తం వచ్చి ఫిర్యాదు చేసిండ్రు. ఇప్పుడు వీడియోలు బయట పెట్టిన వాళ్ళ మీద ఏం చెప్తా ఉన్నారు, అవి ఏ వీడియోలు అని చెప్పేసి వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించే కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయి. నిన్న ఒక ఇద్దరికి సంబంధించి 8 గంటలు విచారణ జరిపిండ్రు. ఎందుకు జరిపిండ్రు, ఏమిటి జరిపిండ్రు, ఆ విచారణ తెలియదు. మొత్తం మీద విద్యార్థులు అక్కడికి పోతే, విద్యార్థులు అక్కడికి పోయి HCU university మీద మేము చేసిన పోరాటం ఇది అని చెప్పేసి, ఇక్కడ జరిగింది ఇది అని చెప్పేసి, ఈ విధ్వంసం ఇది అని చెప్పేసి వాళ్ళు చెప్తారని చెప్పేసి, supreem court ధర్మాసనంకి చెప్తారని చెప్పేసి ఆ విద్యార్థులను అక్కడికి వెళ్లకుండా ఇగో పోలీసు బందోబస్తు మధ్యలో వీళ్ళను అక్కడి నుంచి రానియలేరు. అసలు రానియని కూడా రానియలేరు వాళ్ళ. అక్కడ లోపల ఎట్లున్నారో అట్లనే ఉండాలి అని చెప్పేసి అటు సైడ్ పోనీయలేరట. గింత అధ్వానమా, గింత ఘోరమా, అటు సైడ్ పోనీయకపోవడానికి ఏమున్నదాడా? చెప్తే చెప్తారు కావచ్చు, బాధలే కదా వాళ్ళు చెప్పేటిది. వాళ్ళు ఇంకా చెప్పేటిది ఇంకేముంటుంది చెప్పుర్రి, బాధలు తప్ప ఏముంటాయి? రైట్, ఇగో ఇది చూడొచ్చు మనం. ఇక్కడ పోలీసుల బందోబస్తు పెట్టి ఇగో ఈస్ట్ క్యాంపస్లో supreem court CEC కమిటీని యూనివర్సిటీ విచ్చేసిన సందర్భం, యూనివర్సిటీకి విచ్చేసిన సందర్భంగా విద్యార్థుల కమిటీని కలిసి నిజాలు చెప్తారేమో అన్న భయంతో యూనివర్సిటీలో విద్యార్థులు కమిటీని కలవకుండా చర్యలు చేపట్టిండ్రు. ఈస్ట్ క్యాంపస్ వెళ్లే రహదారిని దిగ్బంధనం చేసిండ్రు. ఈస్ట్ క్యాంపస్లో అకాడమిక్ పనులకు వెళ్తున్న విద్యార్థులను, ప్రొఫెసర్లను కూడా వెళ్ళనీయలేదట. వాళ్ళకి పరీక్షలు ఉన్నాయి. అకాడమిక్ పనులకు వెళ్తున్న పోతున్న వాళ్ళ మీద కూడా చర్యలు తీసుకొని అక్కడనే ఆపేసిరట. ఈ పరిస్థితి మనం చూస్తా ఉన్నాం. అంత భయం ఎందుకు? ఇంత పోలీసు రాజ్యంతో మీరు పరిపాలన చక్కగా చేస్తే, HCU భూముల వివాదంలో మీరు తప్పు చేయకపోతే ఇంతగానే భయం ఎందుకు? ఇంత పోలీసు బలగాలు పెట్టాల్సిన అవసరం ఏమున్నది? బాజాబ్తా దొరలెక్క పోయి నేను దొంగని కాదు దొరడు అని చెప్పేసి అది చేసుకోవచ్చు కదా. ఇంత భయపడకుండా సెలవు దినాలు చూసుకొని ఇంతగానో అది ఎందుకు చేయాలి? విద్యార్థి లోకం ప్రశ్నిస్తా ఉన్నది. ఎలా revanthreddy గారి సర్కారు సమాధానం చెప్పాలి విద్యార్థి లోకానికి.